Mesha Rasi Mesha Rasi వారికి కానీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చూసుకుంటే ఏప్రిల్ వరకు జన్మలో గురువుండి తదనంతరం ద్వితీయంలోకి అంటే ధనస్థానంలో గురువు మార్పు చెందడం, అలాగే వీళ్ళకి వ్యయంలోకి రాహు యొక్క సంచారము, ముఖ్యంగా ఇక్కడ వీళ్ళకి షష్టమ స్థానంలో కేతువు, అలాగే లాభస్థానంలో శని యొక్క సంచారం. అంటే మొత్తం మీద వీళ్ళకి శని ఈ సంవత్సరం అంతా కూడా శని భగవానుడు, అలాగే కేతువు గురువు కూడా శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ వీళ్ళకి ఆరోగ్య విషయాలు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఎప్పుడైతే ఈ శని కూడా లాభస్థానంలో సంచారం చేస్తున్నాడో ఈ సంచారం వల్ల వీళ్ళకి అన్నింటా విజయం సాధించడం అనేది జరుగుతుంది. అలాగే అయితే ఇక్కడ రాహు మార్పు కొంతవరకు అంటే జన్మలో ఉన్న రాహు వ్యయంలోకి మారుతాడు కాబట్టి ఇక్కడ విదేశీ యానము, దూర ప్రయాణాలు లేదా స్థానచలనాలు ఇలాంటివి ఏర్పడే అవకాశం అనేది ఎక్కువ కనబడుతోంది. అలాగే గతంతో పోలిస్తే ఆరోగ్య విషయాల్లో అనుకూలంగా ఉంటాయి. కీర్తి గౌరవాలు ప్రతిష్టలు ఇవన్నీ కూడా పెరిగే అవకాశం అనేది, అంటే మీరు ఎక్కడైనా పనిచేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, వృత్తి చేస్తున్నా గత కొంతకాలంగా ఎక్కడైతే మీకు వ్యతిరేకత వస్తుందని అనుకుంటున్నారో అక్కడ మాత్రం మీరు శుభ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ గురు జన్మలో తదనంతరం ద్వితీయంలోకి ఎప్పుడైతే మార్పు చెందుతారో మీకు ఆర్థికపరమైన అభివృద్ధి లేదా ఆదాయ వనరులు పెరగడం, ఆదాయ మార్గాలు పెరగడం ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటాయి. అలాగే ముఖ్యంగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, ఎప్పుడూ ఏదో ఒకటి ప్రవచనమనో లేకపోతే ఏదో ఒకటి రకంగా ఇక్కడ భక్తి భావన అనేది మాత్రం పెరుగుతుంది. అలాగే శుభ కార్యక్రమాలు చేస్తారు, వివాహాది గృహప్రవేశాలు ఇలాంటివి చేయడం జరుగుతుంది. ఇంటికి సంబంధించిన వస్తువులు కానీ స్థిరచరాస్తులు కొనుగోలు చేయాలనే ఆలోచనలు కానీ రావడం అనేది జరుగుతుంది. అలాగే కొంత వీళ్ళు పుణ్యక్షేత్ర దర్శనాలు, తీర్థయాత్రలు, ఒక దానం ధర్మం ఇలాంటివి కూడా చేసే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతోంది. అలాగే ఇక్కడ చూసుకుంటే శని పంచమ దృష్టి ఉండడం వల్ల, అలాగే గురువు కూడా అదే సమయంలో చూస్తున్నాడు కాబట్టి ఇక్కడ ముఖ్యంగా గ్రహ రెండు గ్రహాల యొక్క దృష్టి ఎప్పుడైతే పడిందో వాటి విషయాల్లో అంటే అక్కడ ఏదైతే ఉందో ఆ యొక్క పంచమ స్థానం యాక్టివేట్ అవ్వడం అనేది జరుగుతుంది. పంచమ స్థానం అనేది మనం ఏం చెప్తాం, హైయర్ ఎడ్యుకేషను, అలాగే తెలివితేటలు, ప్రేమ వ్యవహారాలు, ఇవన్నీ సంతానానికి సంబంధించి ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇవన్నీ విషయాల్లో కూడా అనుకూలంగా ఉండడం, వాటికి సంబంధించిన శుభవార్తలు వినడం అనేది ఉంటుంది. అలాగే వివాహం, విద్య, విదేశీయానం, లేకపోతే గత కొంతకాలంగా ఏవో కోరికలు ఉన్నాయి, ఆ కోరికలు నెరవేరట్లేదు, వాటి గురించి విషయాల్లో అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, IT రంగాల్లో ఉన్న వాళ్ళకి, రియల్ ఎస్టేటు వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం, మంచి మార్పులు రావడం, మంచి సదవకాశాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ వీళ్ళు ఏవైతే మనకి ధర్మం చెప్పిందో దానికి సంబంధించిన కార్యక్రమాలు చేయడం, అలాగే ఇక్కడ సేవా కార్యక్రమాల్లో పాల్గొనడము, ముఖ్యంగా పుణ్యక్షేత్ర దర్శనం, ధనపరంగా ఖర్చులు ఎక్కువగా చేయడం ఇలాంటివి కనబడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ గురువు అనేది వీడికి శుభప్రదమైన ఉన్న మే మే మాసంలో గురువు మార్పు వల్ల ఉద్యోగాలు వారికి ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ప్రోత్సాహకరంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. రుణాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. అంటే ఎందుకంటే షష్టమ స్థానంలో కేతు యొక్క సంచారం ఎప్పుడైతే నడుస్తుందో అక్కడ వీళ్ళకి రుణ విముక్తి, రోగ విముక్తి అనేది కూడా వీళ్ళకి లభించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రుణాల నుండి పడ్డం, అలాగే గత కొంతకాలంగా ఎవరికైనా రుణాల కోసం అప్లై చేస్తున్నా రాలేకపోయినా వాళ్ళందరికీ కూడా బ్లాక్స్ అన్నీ తొలగి వీళ్ళ ఆ రుణాలకు సంబంధించి రావడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశిలో ఉన్న స్త్రీలకు కూడా వాళ్ళు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద ఈ రాశిలో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి ప్రోత్సాహకరంగా ఉండడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మే నుంచి గురుబలం కూడా పెరుగుతుంది కాబట్టి ఇంకా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ గురువు మరియు శని భగవానుడు కూడా ఈ సంవత్సరం అంతా కూడా మీకు శుభ ఫలితాలు ఇవ్వడం, కేతు కూడా శుభ ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. వీరు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీరు నిత్యము కూడా దుర్గారాధన చేసుకోవడం, అలాగే వీళ్ళు ఇక్కడికి ఈ లక్ష్మీ గణపతి ఆరాధన ఎక్కువగా చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సంస్థ సుఖినో భవంతు.